ఏంటన్నారు? ఏ కంపెనీ?
హాయ్ ఆంధ్ర అండి, ఉలవచారు.
ఇక్కడ గురువుగారి ర్యాంప్ పక్కన, యనమల కుదురు గురువుగారి ర్యాంప్ పక్కన ఉన్నటువంటి సాయి ఆంధ్ర ఉలవచారు కంపెనీ మొత్తం మునిగిపోయింది. అసలు ఏ మాత్రం అసలు వాళ్ళు కట్టుబట్టలతో నిలబడ్డారు.
ఏ సామాను తీయటానికి కుదరలేదు. ఉలవలన్నీ వెళ్ళిపోయినాయి, ఉలవలన్నీ తడిసిపోయినాయి.
అధికారులు ఎవరు కూడా ఇప్పటి వరకు వచ్చి పరామర్శించలేదు. కనీసం నష్టం ఎంత జరిగిందని చెప్పి అని కూడా అడగలేదు. వెంటనే వీరికి ఉలవచారు కంపెనీకి దాదాపు పది లక్షల రూపాయల నష్టం వాటిల్లింది.
పది లక్షలు పది లక్షలు
అధికారులు వెంటనే స్పందించి ఇక్కడ వీళ్ళని ఆదుకోవాల్సిందిగా కోరుతూ సిపిఎం బృందం పర్యటన చేస్తూ ఉంది.
వర్కర్లు వర్కర్లకి నష్టపోయింది.
ఇది ఈ పర్యటనలో మా మా దృష్టికి వచ్చిన విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి, ఎంఆర్ఓ దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఈ ఓనర్ గారి పేరు ఉలవచారు కంపెనీ ఓనర్ శివయ్య గారు. ఆయన గళ్ళ చొక్కా వేసుకొని ఈ వీడియోలో ఉన్నారు. ఆయన్ని ఆదుకోవాల్సిందిగా మేము అందరి తరఫున కోరుతున్నాం. సామాన్లు మొత్తం నాశనం అయిపోయినాయి కనుక వర్కర్లు కూడా, వర్కర్లు ఈ ఈ షెడ్డు వర్కర్లు ఉండే షెడ్ ఇది. అదేమో ఎదురుగా కనపడేదేమో ఉలవచారు కంపెనీ, అది కూడా షెడ్డే. ఈ షెడ్ వర్కర్లు ఉండేది. వర్కర్ల సామాన్లన్నీ కొట్టుకుపోయి నాశనం అయిపోయి వర్కర్లు నోటికాడ కూడి లేకుండా అలవెల్లాడుతున్నారు.
కట్టుబట్టలతో ఏమీ తీయటానికి కుదరలేదండి.
కావున ఏమీ తీయటానికి వీలు లేకుండా ఒక్కసారిగా వరద వచ్చి పడటం వలన తీవ్రమైన నష్టం జరిగింది అని శివయ్య గారు వాపోతున్నారు.
ఉలవలు మొత్తం తడిసిపోయినాయి. ఆ రోజు దీని చారు మొత్తం పోయినాయండి.
ఆ రోజు తీసినటువంటి ఉలవచారు మొత్తం కూడా వరద నీటిలో కొట్టుకెళ్ళిపోయింది. కావున అధికారులు వెంటనే స్పందించవలసిందిగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.